Hello bro, ఆంధ్రాలో నెక్స్ట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది, ఎవరు సీఎం అయితే బాగుంటుంది?
చెప్పండి. ప్రజెంట్ tdp janasena alliance ఉన్నాయి. tdp janasena కలిసి వస్తేనే బెస్ట్.
ఎందుకు వాళ్ళిద్దరు అనుకుంటున్నారు?
చూస్తున్నా డెవలప్మెంట్ లేదు ఈ 4-5 ఇయర్స్. మేము ఇంత ఇంత ఎంసీఎల్ చదువుకొని ఈ హైదరాబాద్ వచ్చి ఇక్కడ జాబులకి అల్లాడి, అదే కానీ అక్కడ IT జాబులు ఉంటే అక్కడే ఉండేవాళ్ళం. ఫ్రైడే నైటు స్టార్ట్ అయ్యి శని ఆదివారం ఇంటికాడ ఉండి హ్యాపీగా ఉండేది. ఇక్కడికి వచ్చి 4 నెలలకు ఒకసారి ఇంటికి వెళ్ళి ఇవన్నీ అవస్థలు ఎందుకు? డెవలప్మెంట్ లేదు కాబట్టి ఇక్కడికి వచ్చింది. అడగండి,
సో అంటే పవన్ కళ్యాణ్ పొత్తులతో వస్తున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు, ఎవరు సీఎం ఉంటే బాగుంటుంది?
వాళ్ళు వ్యూహం వాళ్ళది ఉంది. కాకపోతే నాకు తెలిసిన ఐడియా ప్రకారం 2.5 2.5 ఉంటారు అనుకుంటున్నా నేనైతే. ఇద్దరు
ఓకే, మరి పవన్ కళ్యాణ్ సీఎం గా పెట్టే ఛాన్స్ ఉందంటారు, ఎందుకని?
ఉంది ఉంది కాబట్టేగా, లేకపోతే మాలాంటి వాళ్ళు ఫ్యాన్స్ ఎలా ఊరుకుంటారు? ఉంటుంది. వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారో మనకు తెలియదు, ఉంటుంది అని మేము అనుకుంటున్నాం. మేము అన్నయ్యని నమ్మే,
ఏమి ఇష్టం పవన్ కళ్యాణ్ లో మీకు ఎక్కువ?
ఆయన మొత్తం ఇష్టం. ఏమి ఇష్టం అంటే
అదే కొన్ని వర్డ్స్ చెప్పండి, అందులో ఏమి ఇష్టం?
ఆయన మంచితనం ఇష్టం మెయిన్లీ, ఇంకంతే.
పొలిటికల్గా ఏమి ఇష్టం?
మంచితనం అంటే పొలిటికల్గా మంచితనం అంటే మంచి చేస్తున్నాడు కాబట్టి అని. అది
అంటే ఇప్పటి వరకు ఏం చేస్తాడు అనుకో?
ఈ క్వశ్చన్ అడిగే ముందు మీరు చూసే ఉంటారుగా టీవీల్లో కౌలు రైతులకి చాలా ఫండ్లు చాలా చాలా చేశారు. చెప్పాలంటే లిస్ట్ ఉంది, చెప్పమంటారా?
పవన్ కళ్యాణ్ ఏమేమి చేశాడో లిస్ట్
చెప్తా ఆగండి. మొత్తం ఇవన్నీ చెప్పాలంటే
చెప్పండి, అంటే మీకు నచ్చిన పాయింట్స్ చెప్పండి అందులో.
కౌలు రైతుకి ఇచ్చారు 1 lakh, ఇంకా చాలా ఇచ్చాడు. అవన్నీ గుర్తుపెట్టుకుంటాం, అవన్నీ ఆ టైంలో ఉంటాయి.
మరి జగన్ పాలన ఎలా అనిపించింది మీకు?
నాకైతే అసలు నచ్చలేదు, నచ్చలేదు.
ఎందుకని?
ఎందుకనంటే అక్కడ డెవలప్మెంట్ ఉంటే జగన్ బాగా చేస్తున్నాడు, నెక్స్ట్ కూడా జగన్ రావాలనుకునేవాడిని. డెవలప్మెంట్ లేదు కాబట్టేగా tdp janasena కలిసింది కదా, ఆ ప్రభుత్వం వస్తేనే కొంచెం ఏపీ కొంచెం ఇప్పుడు ఊపిరి పీల్చుకునిద్ది అని నేను అనేది.
ఓకే, మరి జగన్ గారు ఇచ్చిన హామీలు చాలా నెరవేర్చారు అనుకోవచ్చా?
ఏది 200 యూనిట్లు దాటితే పింఛన్ తీసేయడం, మళ్ళీ ఇంకోటి ఏంది అమ్మ ఒడి తీసేయడం, అయ్యా నాకైతే కరెక్ట్ కాదు. పెట్టడం ఎందుకు పథకం, అది లేకుండా ఏదన్నా అభివృద్ధి చేయొచ్చుగా సంక్షేమ పథకాల కన్నా. అది
సో మరి చంద్రబాబు నాయుడు గారు పొత్తులతో రావడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఆయన విజన్ ఉన్న మంచి మంచి ఐక్యూ పవర్, టాప్ 5 టాప్ 4లో ఉన్నాడు. ఆయన కొంచెం డెవలప్ చేస్తాడని నాకు నమ్మకం ఉంది. వాళ్ళిద్దరు కలిసి వస్తారు.
సో ఎలాంటి మార్పులు చూడవచ్చు?
ముందు IT వస్తే చాలు, విజయవాడ వైజాగ్ అది ఆటోమేటిక్గా స్టేట్ డెవలప్ అయింది.
మరి జగన్ why not 175 అంటున్నాడు.
ఏమో వైపోయి నాట్ అయిద్దాము నాకు తెలిసి.
సో ఎన్ని సీట్ల మెజారిటీతో రావచ్చు అనుకుంటున్నారు పవన్ కళ్యాణ్?
అంటే నాకు అర్థం కాదు.
అంటే ఎన్ని సీట్లతో గెలుపు రావచ్చు అనుకుంటున్నారు?
ఇక్కడ ఇద్దరు ఎలయన్స్ అవుతున్నారు కాబట్టి టీడీపీ బాగా క్యాండిడేట్ ఉన్న చోట వైసీ janasena ఉండదు. వాళ్ళిద్దరు డిసైడ్ అవుతారు. అది ఇంకా సీట్లు డిసైడ్ అనేది మనం కరెక్ట్ కాదు. అది మనం మాట్లాడే అంత పెద్ద స్థాయి వాళ్ళం కూడా కాదు.
మరి ఒక మాటలో ఏపీకి నెక్స్ట్ సీఎం ఎవరు అంటారు? మీ ఒపీనియన్?
చెప్పాక 2.5 Chandrababu, 2.5 Pawan Kalyan పక్కా. అది ఒకటి.